ఇప్పుడు మనము INDUCTIVE METHOD ఆగమన పద్ధతిని గురించి తెలుసుకుంటాం. INDUCTIVE METHOD అనే దాన్ని హిస్టారికల్ మెథడ్ అంటారు, ఎంపిరికల్ మెథడ్ అంటారు. జర్మన్ స్కూల్ ఆఫ్ ఎకానమిస్ట్ వచ్చి ఈ మెథడ్ని ప్రతిపాదించారు. ఈ మెథడ్ ద్వారా ఎకానమిస్ట్ వచ్చి థియరీస్ రూపొందించేటప్పుడు particular to the general, from individual to universal అనే అంశం ద్వారా రూపొందిస్తారు. Law of diminishing returns, Malthusian theory of population దీనికి అనుగుణంగా రూపొందించారు. ఇండక్టివ్ మెథడ్ని మనము హిస్టారికల్ మెథడ్, ఎందుకంటే వీళ్ళు particular to the general, particular to the general అంటే నీకు ప్రత్యేక ప్రతిపాదన ద్వారా సాధారణ ప్రతిపాదన రూపొందిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు మాల్థూసియన్ థియరీ ఆఫ్ పాపులేషన్ రూపొందించారు. మాల్థస్ అనే ఆర్థికవేత్త పాపులేషన్ థియరీ రూపొందించాడు. ఈయన ఏం చెప్పాడంటే పాపులేషన్ అనేది స్పీడ్గా పెరుగుతూ ఉంది, జమెట్రికల్ రేషియోలో పెరుగుతూ ఉంది, ఫుడ్ వచ్చి అర్థమెటికల్ రేషియోలో పెరిగిపోతూ ఉంది. అది పాపులేషన్ స్పీడ్గా పెరిగిన దానివల్లే ఫుడ్ ప్రాబ్లం ఏర్పడింది. దీన్ని వీళ్ళు ఒక పర్టికులర్ విషయాన్ని తీసుకొని జరిగిన అనుభవాల ద్వారా చరిత్రలో జరిగిన విషయాన్ని బట్టి పాపులేషన్ స్పీడ్గా పెరుగుతుంది కాబట్టి ఫుడ్ ప్రాబ్లం ఏర్పడింది అని చెప్పి మాల్థస్ పాపులేషన్ థియరీ రూపొందించారు. కాబట్టి ఈ యొక్క ఆగమన పద్ధతి చారిత్రక పద్ధతి అంటారు, అనుభవిక పద్ధతి అంటారు. ప్రత్యేక ప్రతిపాదనల ద్వారా సాధారణ ప్రతిపాదనలు రూపొందిస్తారు. ఉదాహరణ క్షీణ ప్రతిఫల సూత్రము, మాల్థస్ జనాభా సిద్ధాంతం. క్షీణ ప్రతిఫల సిద్ధాంతం అంటే ఒక రైతు కొన్ని ఉత్పత్తి కారకాలు స్థిరంగా ఉంచి మిగతా ఉత్పత్తి కారకాలు పెంచినప్పుడు ఉత్పత్తి అనేది దశ దానితో క్షీణిస్తుంది. అనుభవపూర్వకంగా ఇది చెప్పారు కాబట్టి అనుభవ ప్రధాన పద్ధతి అని కూడా అంటారు. అదే క్రమక్షణ ప్రతిఫల సూత్రం అనేది దీని ఆధారంగా నీకు రూపొందించారు.